ఈరోజు దసరా ఉత్సవాల్లో మహిషాసుర మర్దిని అవతారానికి వచ్చేసాం కదా. ఈరోజు అమ్మవారు అవతారం విశిష్టత గురించి చెప్పుకుందాం. శ్రీ మహిషాసుర మర్దిని శ్లోకం చెప్పుకుందాం. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్మై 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 నమో నమః. ఈ శరన్నవరాత్రి మహోత్సవాల్లో శ్రీ కనకదుర్గ అమ్మవారు శ్రీ మహిషాసుర మర్దినిగా దేవిగా దర్శనమిస్తారు. అష్టభుజాలతోటి అవతరించి సింహ వాహిని అయి దుష్టుడైన మహిషాసురుడిని సంహరించి శ్రీ దుర్గాదేవి దేవతల ఋషుల మానవుల కష్టాన్ని తొలగించిందని చెప్పుకుంటున్నాం కదా. ఈ మహిషాసుర మర్దిని దేవి అలంకారంలో ఉన్న శ్రీ అమ్మవారిని దర్శించడం వల్ల అరిష్టాలు నశిస్తాయని, సాత్విక భావం ఉదయిస్తుందని, సర్వదోషాలు పటాపంచలవుతాయి, ధైర్యం స్థైర్యం విజయాలు చేకూరుతాయన్నమాట. ఇదంతా చదివేసి చదివి పెట్టాను, నాకు ఇంకా పూర్తిగా సాటిస్ఫాక్షన్ లేక దేవి భాగవతంలో దీని గురించి విస్తారంగా ఉందన్నమాట. దేవతలందరూ ఆయుధాలు ఇస్తారని అన్ని చిన్నగా చేసి కొంచెం చదువుతున్నా. ఇంకా దసహరా అంటే కూడా దసరా ఎందుకు వచ్చిందో కూడా చెప్పాలనిపించి మళ్ళీ చదువుతున్నాను. ఇది చదివిన దానికే దీనికి ముందు యాడ్ చేస్తున్నాను, మరి 2 సార్లు వచ్చింది అనుకోకండి. ఈ మనం అవతరించిందని అది ఆశ్వీజ శుద్ధ నవమి రోజున అమ్మ మహిషాసుర మర్దిని దేవిగా అవతరించిందని, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ గావించిందని, సింహ వాహనాన్ని అధిష్ఠించి ఆయుధాలను ధరించిన అమ్మ అంటే సకల దేవతల అంశాలతో, అంటే సకల దేవతలు కూడా ఒక్కొక్కళ్ళు ఒక ఆయుధం ఇస్తే ఆ శక్తి అంతా అమ్మవారిలో చేరిందన్నమాట. విస్తారంగా ఉంటుందని చెప్పుకున్నాము. దేవి భాగవతులు చాలా విస్తారంగా ఉంటది. అవన్నీ కూడా అమ్మ సకల దేవతల అంశాలు కూడా చేరి ఈ మహాశక్తి రూపంలో ఈ చేరిపోద్ది అన్నమాట. ఈ రోజున దర్శనమిస్తుంది అన్నమాట. అమ్మని దర్శనం చేసుకుంటే సమస్త శక్తుల్ని దర్శించుకున్నంత ఫలితం అన్నమాట. అలాగే ఈరోజు ఓం ఐం ఈ సకల దేవతల అంశాలతో ఉన్న ఈ అమ్మవారిని మనం ఓం ఐం హ్రీం శ్రీం సర్వ సమ్మోహినియే స్వాహ అనుకుని చదువుకుంటే చాలా ఉత్తమం అన్నమాట. ఓం ఐం హ్రీం శ్రీం సర్వ సమ్మోహినియే స్వాహ, ఓం ఐం హ్రీం శ్రీం సర్వ సమ్మోహనీయ స్వాహ అని చదువుకోవాలన్నమాట. ఈ మహిషాసురుడు అనేది ఘోరమైన తపం చేసి మరణం లేని వరం కోరాడు. పుట్టినవారు గిట్టక తప్పదు కదా. కావున మరో వరం కోరుకోమని బ్రహ్మ సూచించగా 16 నుండి 24 సంవత్సరాలు వయసున్న యువతి చేతిలోనే మరణాన్ని కోరుకున్నాడు అనమాట. ఈ తన బలపరాక్రమాల ముందు స్త్రీ ఎంత అన్న చులకన భావం అన్నమాట. స్త్రీ శక్తి ఎంత అన్న చులకన భావంతో వరం కోరుకున్నాడు. అతన్ని వధించడానికే జగన్మాత అవతరించింది. ఈ జగన్మాతను వక్ర దృష్టితో చూడటం వల్ల రక్తబీజుడు, శుంభనిశుంభులు ఇలా అనేక మంది అసురులు సంహరించబడిన పిదప ఈ మహిషాసురుడు అమ్మతో యుద్ధం చేసి వధించబడ్డాడు. ఈ మహిషాసురుని వధించిన తల్లి మహిషాసుర మర్దిని మాట. మహి అనగా భూమి మీద, షా అనగా ఉండేవాడు. అంటే మహి అనగా భూమి అనుకున్నా, షా మహిష అంటే షా అంటే భూమి మీద ఉండేవాడు అనుకున్నా. అంటే ఈ మహిషాసుర మర్దిని అంటే ఆ తమో గుణ భూయిష్టమని ఈ భూమి మీద ఉండేవారని అర్థం అన్నమాట. భూమి మీద తమో గుణంతో ఉన్నవాళ్ళు అంటే తమో గుణం అంటే కూడా ఏంటో చెప్పుకుందాం. ఆ గుణాన్ని అలవర్చుకున్న వారు తమో గుణ లక్షణాలు ఎట్లా ఉంటాయంటే నిద్ర, తంద్ర అంటే సోమరితనం, భయం, క్రోధం, ఆలస్యం అట. సోమరితనం, భయం, క్రోధం, ఆలస్యాలు ఉండకూడదు అన్నమాట. ఇవన్నీ వంటి వాటిని సంహరించేదే, ఇటువంటి వాటిని సంహరించేస్తుంది అన్నమాట అమ్మ తల్లి. ఇవి కోరికలతో 4, మనం అన్ని కోరికలు అయ్యో కావాలి ఈ కావాలని కోరికలు ఉంటాం కదా, వాటితో చాలా వరకు తప్పులు 4 చేస్తాం. కోపంతో 3, కోపం వల్ల కూడా బాగా కోపం వస్తే ఎవరో ఒకరిని అట్లా ఏదో ఒకటి అంటాం కదా, దాంతో కోపంతో 3, ఆ లోభంతో 3 దోషాలు. ఈ విధంగా మొత్తం 10 దోషాలు అయినాయి కదా, అనగా 10 పాపాలన్నమాట. ఇవన్నీ కూడా ఈ దోషాలు ఈ 10 పాపాలు కలవాడు మహిషాసురుడు అని అంటే ఒక ఈ ఇంట్లో దోషాలు అంటారు. ఇంకా మనసుతో 3, మనసుతోటి 3, మనసు అలా ఉండాలి ఇలా ఉండాలని కోరుకుంటారు కదా, అట్లా కూడా పాపాలు 3 చేరతాయి. ఇంకా శరీరంతో 4, శరీరం వల్ల ఆడలు కొట్టడం అని తిట్టడం ఏదో ఒకటి చేస్తాం కదా, శరీరంతో 4 పాపాలు చేరతాయన్నమాట. ఈ వాక్కుతో 3 కలిసి వాక్కుతో అటు ఇటు మాట్లాడటం వల్ల కూడా తప్పులుగా ఒకరు ఎవరినన్నా దూషించినా ఇవన్నీ కూడా పాపాలే కాబట్టి ఈ వాక్కుతో 3 కలిపి 10 తప్పులు కూడా 10 పాపాలేమాట. ఈ 10 పాపాలు, ఈ 10 దోషాలు, ఈ 10 పాపాలను హరించుట అనే పండగను దశహర అంటామట. ఇంకా దశ అనగా 10 అని, హర అనగా తొలగించేదని అర్థం. దశ అంటే 10 కదా, తెలుసు కదా అందరికీ. హర అంటే తొలగించేది, హరహర అంటాం అందుకే తొలగించేది, చూడండి తొలగించేదని అర్థం అన్నమాట. ఈ 10 పాపాలు 10 దోషాలు కలిగిన వ్యక్తే ప్రతి వ్యక్తి కూడా మహిషాసురుడు అనమాట. ఆ మహిషాసురుడిలో 10 పాపాలు 10 దోషాలు ఉన్నాయి. అలాగే ఇటువంటి దోషాలు ఉన్నవాడు ప్రతి ఓడు ప్రతి వ్యక్తి కూడా మహిషాసురుడి కింద లెక్కమాట. ఈ మనలోని 10 పాపాలను తొలగించేదే బుద్ధి. ఈ పాపాలను తొలగిపోవాలని మనం భావం చేసి బుద్ధిలో మంచి లక్షణాలు ఉంటేనే కదా మరి తొలగించుకోగలుగుతాం. ఇది తొలగించేదే బుద్ధి మాట. కాబట్టి ఆ బుద్ధి రూపంలో నమ్మని అంటే ఆ బుద్ధిలోనే కదా మనకి తొలగించుకోవాలని బుద్ధి కలిగితేనే కదా ఆ బుద్ధినే మహిషాసుర మర్దిని అంటే దశహరి అంటారన్నమాట. మనలో ఉన్న బుద్ధినే మహిషాసుర మర్దినిగా భావించి దశహరి అంటే వాటిని హరించేసుకోవాలి. చెడు దోషాలు పాపాలు రెండు హరించేదే దశహరి అంటే మహిషాసుర మర్దిని మాట. ఆ బుద్ధిని బుద్ధి రూపంలో ఉన్న జగన్మాతను మహిషాసుర మర్దినిగా పూజించే దినమినే దశహరగా వ్యవహరిస్తారన్నమాట. దశహర అంటే దీన్నే వాడుక భాషలో దశహర తొలగించేది అనుకున్నాం కదా. హర అంటే 10 పాపాలు 10 దోషాలు తొలగించేదే దసరా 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 అని బట్టి వచ్చిందన్నమాట. వాడుక భాషలో ఇలా దసరాగా మారిపోయిందన్నమాట. ఆనాడు మంచి బుద్ధితో తల్లిదండ్రులను పూజించి 10 మందికి మంచిని పంచాలన్నమాట. ఈ శరన్నవరాత్రి మహోత్సవంలో శ్రీ అమ్మవారు మహిషాసుర మర్దిని దేవిగా దర్శనమిస్తారు. ఇట్లా అష్టభుజాలతో అవతరించి సింహవాహిని అయి దుష్టుడైన మహిషాసురుని సంహరించి శ్రీ దుర్గాదేవి దేవతల ఋషుల మానవుల కష్టాలు తొలగిస్తుంది అనుకున్నాం కదా. ఈ దేవి అలంకారంలో ఈ అమ్మవారిని దర్శించడం వల్ల అరిషడ్ వర్గాలు మనలో ఉన్న అరిషడ్ వర్గాలు నశిస్తాయన్నమాట. పనికిరాని చెడు భావాలన్నీ తొలగిపోతాయి. తొలగిపోయి ఈ సాత్విక భావం ఉదయిస్తుంది. ఈ సర్వదోషాలు పటాపంచలు అవుతాయన్నమాట. దానివల్ల ధైర్యం, స్థైర్యం, విజయాలు చేకూరుతాయన్నమాట మనకి. తర్వాత ఐగిరి నందిని నందిత అని చదువుకోవచ్చు. ఈ మహిషాసుర మర్దిని స్తోత్రం ఐగిరి నందిని అని చదువుకోండి. నెక్స్ట్ ఇంకా దీనికి ముందు చదివిన దానికి ఇది జాయిన్ చేస్తున్నాను. ఇంకా దశహరా అని దసరా గురించి కూడా చెప్పాలని చెప్పాను. ఇంకా జాయిన్ చేసిన దాంట్లో అష్టోత్తర శతనామావళి ఇంకా వివరణ కొంచెం వివరణ ఉంటుంది. దసరా ఉత్సవాల్లో మహిషాసుర మర్దిని వరకు వచ్చేసాం. ఇంకా అమ్మవారి దుర్గాదేవి రూపాల్లో కూడా ఇది ఒకటి మహిషాసుర మర్దిని అనమాట. మనం ఇంకా మహిషాసుర మర్దిని గురించి చెప్పుకుని అష్టోత్తర శతనామాలు చెప్పుకుందాం. ఇది మహిషాసురుని సంహరించిన ఆమె ఉగ్రరూపాన్ని సూచిస్తుందన్నమాట. ఆమె వింధ్య పర్వతాల్లో నివసించే వింధ్యవాసిని అని కూడా పిలువబడుతుందన్నమాట. వింధ్యవాసినికి వెళ్ళినప్పుడు ఆమె శక్తి క్షేత్రాన్ని నేను దర్శించాను. ఈ రూపం చెడుపై మంచి అని, దుష్టశక్తిపై దైవశక్తి విజయాన్ని సూచిస్తుందని, ఇది భక్తులకు ధైర్యం, స్థైర్యం ప్రసాదిస్తుందన్నమాట. ఈ శరన్నవరాత్రుల్లో ఈ రూపాన్ని పూజించడం ద్వారా భక్తులు సమస్త దోషాల నుండి విముక్తి పొందుతారన్నమాట. ఈ మహిషాసుర మర్దిని ప్రాముఖ్యత మరియు విశిష్టతలు ఏంటంటే, రాక్షసుడి సంహారం అంటే దుర్గాదేవి ఒక సగం గేదె ఆకారంలో ఉన్న బలమైన రాక్షసుడైన మహిషాసురుడిని సంహరించడం ద్వారా మహిషాసుర మర్దినిగా ప్రసిద్ధి చెందిందన్నమాట. ఈ నవమి రోజున మహిషాసుర మర్దిని కదా ఇట్లా. అలాగే అంతర్గత శత్రువుల నివారణ అంటే ఈ రూపం మన అంతర్గత చెడు శక్తులకి, మన లోపల్లో కామక్రోధ మదమాశ్చర్యాలన్నీ మనకు అనుకూలంగా మనకి ఎప్పుడు ఏ స్థితిలో కోపం వస్తుందో ఎన్ని తెలియదు కదా, ఎన్ని అంతర్గత శత్రువులు అంటారు, కోపమైనా ఏదైనా. అటువంటి దుష్టత్వాన్ని అంతర్గత చెడు శక్తులకి ఆమె ప్రతీక. అమ్మవారు దుష్ట శక్తులను ముఖ్యంగా మనలోని అజ్ఞానం అని, అహంకారం ఎన్ని ఉండటం వల్లే కదా చెడు అనేది. అహంకారం, అజ్ఞానం వంటి వాటిని నశింపచేస్తుంది అన్నమాట ఈ రూపం అట్లా. అందుకని ఈ రూపం చూసాక కంపల్సరీ రాజరాజేశ్వరిని చూడాలంటారు అన్నమాట. విజయవాడలో దుర్గ గుళ్ళు అనేవారు. మహిషాసుర మర్దిని చూసాక కంపల్సరీ రాజరాజేశ్వరిని చూడాలనేవారు. అందుకని ఆ రెండు రోజులు కంపల్సరీ. అదే అంటే రాజరాజేశ్వరి ప్రసన్నమూర్తి కదా, అందుకనమాట. ఇంకా ఈ అమ్మవారు సింహంపై స్వారీ చేస్తూ త్రిశూలం ధరించి ఉగ్ర రూపంతో కనిపించే ఆమె రూపాన్ని శరన్నవరాత్రిలో పూజిస్తారన్నమాట. ఇది కంపల్సరీ మళ్ళీ రాజరాజేశ్వరిని చూడాలి అని చెప్తున్నాను మళ్ళీ ఒకసారి. ఈ ఒక్కరోజే వెళ్తున్నట్టయితే వెళ్ళొద్దు, వెళ్తే తెల్లారి కూడా వెళ్ళాలని చెప్తున్నా. మరి విజయవాడలో అలాగే అనేవారు. ఇంకా ఆదిశక్తి అభివ్యక్తి అన్నమాట. ఈ దుర్గాదేవి అనేక చాలా రకాలుగా రూపాల్లో మహిషాసుర మర్దిని ఒక ముఖ్యమైన రూపం అన్నమాట. ఆమె సృష్టించే శక్తిగా, రక్షించే శక్తిగా ఉంటుందన్నమాట ఈవిడ. ఈ రూపంలో దుర్గాదేవిని ప్రార్థించడం ద్వారా భక్తులు సమస్త భయాల నుండి ధైర్యం, స్థైర్యం పొందుతారు.
ఈ మహిషాసురుడు ఎవరంటే పురాణాల
చాలా బలం కలిగిన ఒక రాక్షసుడు అనమాట. అతడు గేదె రూపాన్ని ధరించే సామర్థ్యం కలవాడనమాట. ఇతను అసురుడైన రంభకుమారుడని ఈ దుర్గాదేవి మహిషాసురుని వధించి దేవతలకు దుఃఖాన్ని తొలగించి మహిషాసుర మర్దిని అంటే మహిషాసురుడిని సంహరించింది కాబట్టి అనే బిరుదు అట్లా బిరుదు పొందింది అనమాట. ఈ అట్లా ఆ పేరు మహిషాసుర మర్దిని అని అట్లా బిరుదు వచ్చిందన్నమాట.
చాలా అమ్మవారు కూడా చేస్తే తర్వాత
ఆ శక్తి అపారమైన శక్తి ఉంటే అతను దేవతలకు కూడా భయంకరమైన శక్తి, దేవతల కన్నా కూడా అంత భయంకరమైన శక్తివంతుడు అనమాట.
స్టోరీ చేసి చెప్పుకుందాం.
రూపం మార్చుకునే సామర్థ్యం కూడా ఉండటం వల్ల ఇష్టమైనట్టు ఇష్టమైన రూపాలు ధరించి ఇబ్బంది పెట్టేవాడు అనమాట దేవతల్ని.
మహిషాసుర మర్దిని ఓ మహాకాళీ మహాబలాయ మహాసుధాయ నమః, ఓ మహానిద్రాయ నమః, ఓ మహాముద్రాయ నమః, ఓ మహాదయాయ నమః, ఓ మహాభోగాయ నమః, ఓ మహామోహాయ నమః, ఓ మహాజయాయ నమః, ఓ మహాతుష్ట్యే నమః, ఓ మహాలజ్జాయ నమః, మహాధృత్య నమః, ఓ మహాఘోరాయ నమః, ఓ మహాదృష్టాయ నమః, ఓ మహాకాంత్యే నమః, ఓ మహాకృత్యే నమః, ఓ మహాపద్మాయ నమః, ఓ మహామేధాయ నమః, ఓ మహాబోధాయ నమః, ఓ మహాతపసే నమః, ఓ మహాస్థానాయ నమః, ఓ మహారవాయ నమః, ఓ మహారోషాయ నమః, ఓ మహాయుధాయ నమః, ఓ మహాబంధన సంహత్య నమః, ఓ మహాభయవినాశిన్యే నమః, ఓ మహానేత్రాయ నమః, ఓ మహావక్త్రాయ నమః, ఓ వక్షసే నమః, ఓ మహాభుజాయ నమః, ఓ మహామహీరుహాయ నమః, ఓ మహాపూర్ణాయ నమః, ఓ మహాఛాయ నమః, ఓ మహానఘాయ నమః, ఓ మహాశాంత్యే నమః, ఓ మహాశ్వాసాయ నమః, ఓ మహాపర్వతనందిని నమః, ఓ మహా బ్రహ్మమయ నమః, ఓ మాత్రే నమః, ఓ మహాసారాయ నమః, ఓ మహాసురగ్నే నమః, ఓ మహాత్మే నమః, ఓం పార్వతీ నమః, ఓం చర్చితాయ నమః, ఓం శివాయ నమః, ఓం మహాక్షాంత్యే నమః, ఓ మహాభ్రాంత్యే నమః, ఓ మహామంత్రాయ నమః, ఓ మహాతంత్రాయ నమః, ఓ మహామయే నమః, ఓ మహాకులాయ నమః, ఓ మహాలోలాయ నమః, ఓ మహామాయ నమః, ఓ మహాఫలాయ నమః, ఓ మహాలినయనాయ నమః, ఓ మహాశీలాయ నమః, ఓ మహాబలా బాలాయ నమః, ఓ మహానిలయాయ నమః, ఓ మహాకల్పాయ నమః, ఓ మహాచిత్రాయ నమః, ఓ మహాసేతవే నమః సేతవే నమః, ఓ మహాహేతవే నమః, ఓం యశస్విని నమః, ఓ మహావిద్యాయ నమః, ఓ మహాసాధ్యాయ నమః, ఓ మహాసత్యాయ నమః, ఓ మహాగత్యాయ నమః, ఓ మహాసుఖిన్యే నమః, ఓ మహా దుస్వప్ననాశిన్యే నమః, ఓం మహామోక్షప్రదాయ నమః, ఓం మహాపక్షాయ నమః, ఓం మహాయశస్విన్యే నమః, ఓం మహాభద్రాయ నమః, ఓం మహావాణ్యే నమః, ఓం మహారోగ వినాశిన్యే నమః, ఓం మహాధారాయ నమః, ఓం మహాకారాయ నమః, ఓం మహామాత్య నమః, ఓం కేచర్య నమః, ఓం మహామోహిని నమః, ఓం మహాక్షేమంకర్త్యే నమః, ఓం మహాక్షమాయ నమః, ఓం మహేశ్వరి ప్రధాన నమః, ఓం మహావిషఘ్నే నమః, ఓం విషదాయ నమః, ఓం మహాదుఃఖ వినాశిన్యే నమః.
ఓ మహాబుద్ధ్యే నమః, మహాత్యే నమః, ఓం చేతనాయ నమః,
ఓం మహావర్షాయ నమః. ఓం మహాతత్వాయ నమః. ఓం మహాకైలాసవాసిన్యే నమః. ఓం మహాసుభద్రాయ నమః. ఓం సుభగాయ నమః. ఓం మహావిద్యాయ నమః. ఓం మహాసత్యాయ నమః. ఓం మహాప్రత్యంగిరాయ నమః. ఓం మహానిత్యాయ నమః. ఓం మహాప్రళయకారిణ్యే నమః. ఓం మహాశక్త్యే నమః. ఓం మహామత్యే నమః. ఓం మహామంగళకారిణ్యే నమః. ఓం మహాదేవి నమః. ఓం మహాసుర విమర్దిని నమః. ఇది శ్రీ మహిషాసురమర్దిని దేవి అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. అష్టోత్తర శతనామావళి సంపూర్ణం అయిపోయింది. ఇంకా ఈ మహానవమి గురించి చెప్పుకోవాలంటే మనకి మనందరం కూడా పునీతులు అవ్వడానికి గంగను తీసుకొచ్చిన భగీరథుడు కూడా గంగను భూమి నుండి తీవికి తెచ్చింది కూడా ఈనాడే అంటారన్నమాట. ఇక ఈ నవరాత్రి దీక్షలు అతి ముఖ్యమైనదిగా ఈ నవమి తిథిని గుర్తు చెప్పట్లో ఏంటంటే 9వ రోజు మంత్రం ఇది మనం 9 రోజుల నుంచి చేసింది అంతా కూడా మనకి చేసిన ఫలితం కలుగుతుంది అన్నమాట, సిద్ధి కలుగుతుంది అన్నమాట. ఈ సిద్ధిదాని కూడా ఈ నవమికి పేరుమాట. ఈ దేవి ఉపాసకులందరూ కూడా మనం ఇప్పటి వరకు చేసిన జప సంఖ్య ఆధారంగా హోమాలు చేస్తూ ఉంటారన్నమాట. అలా వ్రత సమాప్తి కావించిన రోజు అట్లా కాబట్టి సర్వసిద్ధులు సర్వాభీష్ట సిద్ధి కలుగుతుంది అన్నమాట. ఇంకా మనం ఆయుధ పూజ కూడా చేస్తారు ఈరోజు.